హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో లక్ష రూపాయల్ని ఎలా పోగు చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. లక్ష రూపాయల్ని పది రకాలుగా పోగు చేయొచ్చండి. అంటే పది ఐడియాస్ అయితే లక్ష రూపాయలు పోగేయడానికి, సింపుల్గా చెప్పాలంటే లక్ష రూపాయలు సేవ్ చేయడానికి పది ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే దానిని ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. లక్ష రూపాయల్ని ఎలా సేవ్ చేయాలి, అలానే వన్ ఇయర్లో ఒక లక్ష రూపాయల్ని ఎలా పొదుపు చేయాలి, అలానే రెండు సంవత్సరాలలో లక్ష రూపాయలు సేవింగ్ ఐడియాస్ చెప్పండి అంటూ చిన్ను గారు, కలగారు, ఆర్తి గారు అడిగారండి. ఇవాళ వీడియోలో కొన్ని ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు లక్ష రూపాయల్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు, కానీ మీ ఆదాయం ఏంటో మీ ఖర్చులు ఏంటో నాకు తెలియజేయలేదు. కాబట్టి నేను పది ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మీ మీ అవైలబిలిటీని బట్టి మీరు డబ్బుల్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఐడియాస్ నచ్చినా నచ్చకపోయినా డబ్బుల్ని అయితే కంపల్సరీ సేవ్ చేసుకోండి, ఎంతో కొంత దాచిపెట్టుకోండి. ఇదైతే కంపల్సరీ అండి. అంటే ఇలానే దాచిపెట్టుకోవాలి అని ఏమీ లేదండి. మీ అవైలబిలిటీని బట్టి మీకు నచ్చినట్లు మీరు చక్కగా డబ్బుల్ని అయితే దాచుకోవచ్చు. కానీ ఎంతో కొంత డబ్బుల్ని అయితే పక్కకు పెట్టడానికి ట్రై చేయండి, అంటే దాచుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడున్నటువంటి రోజులలో ఆ డబ్బులే మనల్ని ఏదో ఒక రోజు కాపాడతాయి. సరే, మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ ఐడియా ఏంటి అంటే డైలీ ఐడియా అండి. పది రూపాయలతో ఈ money saving ఐడియా అనేది ఉంటుంది. వంద రోజులు money saving ఐడియా అండి. అంటే పది రూపాయలని పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకటో రోజు పది, రెండో రోజు ఇరవై, మూడో రోజు ముప్పై, నాలుగో రోజు నలభై అంటూ ఇలా పది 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 పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ ఐడియా కొంచెం కష్టమే, ఎందుకంటే లాస్ట్ వచ్చేసరికి వందవ రోజు వెయ్యి రూపాయలు అయితే వేయగలగాలి. ఇలా వేసినట్లయితే వంద రోజులలో మీరు యాభై వేల ఐదు వందల రూపాయలని అయితే సేవ్ చేస్తారు. మళ్ళీ సేమ్ ఇదే ఐడియాని కనుక కంటిన్యూ చేసినట్లయితే రెండు వందల రోజుల్లో మీరు అనుకున్నటువంటి లక్ష రూపాయలని అయితే పోగు చేయొచ్చండి. కాకపోతే ఇది చాలా కష్టం. ఎందుకంటే ప్రతిరోజు పదిహేను రూపాయలు వేస్తూ వెళ్ళినప్పుడు మహా అయితే పదో రోజు వంద రూపాయలు వేస్తామండి. లేదు మంచిగానే డబ్బులు వేస్తాము అనుకుంటే ఇరవయో రోజు రెండు వందలు వేస్తాము. అక్కడ నుంచి చాలా కష్టం అవుతుంది. లేదనుకోండి మీకు ఎంతవరకు అవైలబిలిటీ ఉంటే అంతవరకు వేయండి, మిగిలినవి మళ్ళీ ఫస్ట్ నుంచి కంటిన్యూ చేయండి. ఇలా చేయడం వలన ఏంటంటే మీకు కొంచెం ఎక్స్ట్రా రోజులు పట్టినా సరే లక్ష రూపాయలు అవడానికి ఆ డబ్బులు వేయడానికి అంత అవస్థ ఉండదన్నమాట. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎక్కడ వరకు వేయగలిగితే మనీని అంతవరకు అయితే దాచుకోవడానికి ట్రై చేయండి. ఉదాహరణకి పదో రోజు వంద రూపాయల వరకు మాత్రమే మనీని దాచుకోగలిగారు అనుకుందామండి. పదకొండో రోజు నుంచి మళ్ళీ పది రూపాయల నుంచే స్టార్ట్ చేయండి. ఇలా ఏంటంటే మీకు డబ్బులు అవస్థ లేకుండా పోగు చేసుకోగలుగుతారు. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. రెండు వందల రోజుల్లో లక్ష రూపాయలు అయితే ఈ విధంగా అయితే పోగు చేయలేరు కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ మీకు పది రోజులు అవైలబిలిటీగా ఉంటే పది రోజులు, ఇరవై రోజులు అవైలబిలిటీగా ఉంటే ఇరవై రోజులు, యాభై రోజులు అవైలబిలిటీగా ఉంటే యాభై రోజులు, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు మీరైతే మనీని అయితే వేసుకోవచ్చు. ఇక రెండవ ఐడియా ఏంటి అంటే ఇది వీక్లీ సేవింగ్ ఐడియా అండి. అంటే యాభై రూపాయల నుంచి మొదలవుతుంది, మూడు వందలతో ఎండ్ అవుతుంది. లేదా మూడు వందలతో స్టార్ట్ చేస్తే యాభై రూపాయలతో ఎండ్ అవుతుంది. ఈ ఐడియా ప్రకారం ఏంటంటే మనకి ప్రతిరోజు అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఇలా వారానికి ఏడు రోజులు కదండి. సోమవారం మూడు వందలు, మంగళవారం ఒక యాభై తగ్గించి రెండు వందల యాభై, బుధవారం ఇంకొక యాభై తగ్గించి రెండు వందలు, శనివారం వచ్చేసరికి యాభై రూపాయలు అవుతుందండి. వారానికి వెయ్యి యాభై రూపాయలు అవుతుంది. నెలకి నాలుగు వేల రెండు వందలు అవుతుందండి. ఖచ్చితంగా నాలుగు వేల రెండు వందలు కనుక మీరు సేవ్ చేసినట్లయితే ఒక అకౌంట్ తీసుకోండి. పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ఒక అకౌంట్ తీసుకుని ప్రతి నెల నాలుగు వేల రెండు వందలు సేవ్ చేస్తూ వచ్చినట్లయితే మీకు సంవత్సరానికి యాభై వేల నాలుగు వందలు అవుతుంది. రెండు సంవత్సరాలకి లక్ష ఎనిమిది వేలు అవుతుందండి. వడ్డీతో కలిపి రెండు సంవత్సరాలకి లక్ష పదివేలు అయితే అవుతుంది. అంటే ఇలా కంపల్సరీ నెలకి నాలుగు వేల రెండు వందలు సేవ్ చేసుకున్నట్లయితే, అంటే ఎలానా కాదండి, మీరు ఎలాగైనా నెలకి నాలుగు వేల రెండు వందలు సేవ్ చేసుకున్నట్లయితే మీకు టూ ఇయర్స్లో లక్ష పదివేలు అయితే మీరు మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక మూడవ ఐడియా ఏంటంటే యాభై రూపాయలదేనండి ఈ ఐడియా కూడా. అంటే యాభై, వంద, నూట యాభై ఇట్లా మనీని వేస్తూ రావాలి. పది రోజులకు ఒకసారి యాభై యాభై తగ్గించుకుంటూ వస్తాం. రోజులు నూట యాభై రూపాయలు, రెండవ పది రోజులు ఒక యాభై తగ్గించి వంద రూపాయలు, మూడవ పది రోజులు ఒక యాభై తగ్గించి యాభై రూపాయలు అనమాట. ఇలా కనుక మనీని ఒక హుండీలో వేసుకుంటూ వచ్చినట్లయితే పదిహేను వందలు, అలానే వెయ్యి రూపాయలు, ఐదు వందలు అవుతాయండి. నెలకి సింపుల్గా మూడు వేలు అయితే అవుతాయి. సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అవుతాయండి. అదే మూడు వేలతో కనుక మీరు చీటీ కట్టినట్లయితే పది నెలలకి ముప్పై వేలు అయితే అవుతాయి. లేదు కంటిన్యూస్గా ఇలానే మనీని సేవ్ చేస్తాము అనుకుంటే మీకు మూడు సంవత్సరాలకి లక్ష రూపాయలు అయితే పోగేయగలుగుతారు. నెలకి మూడు వేలు చొప్పున డబ్బుల్ని సేవ్ చేసుకున్నట్లయితే మూడు సంవత్సరాల తర్వాత మీరు లక్ష రూపాయలు పోగేసుకోగలుగుతారండి. ఇక నాలుగవ ఐడియా వచ్చేసి ఇరవై రూపాయల money saving idea అండి. ఇది కూడా డైలీ money saving ఐడియానే, కాకపోతే ఇరవై రూపాయలతో స్టార్ట్ అవుతుంది, నూట నలభై రూపాయలతో ఎండ్ అవుతుందండి. ఇది కూడా ప్రతిరోజు కూడా money saving ఐడియానే. వీక్లీ కూడా మనీ సేవింగ్ ఐడియాతో స్టార్ట్ చేయొచ్చు, లేదంటే మంత్లీ కూడా చేయొచ్చు. ఎలా అంటే ఫస్ట్ రోజు ఇరవై, రెండో రోజు నలభై, మూడో రోజు అరవై, నాలుగో రోజు ఎనభై అంటూ ఇరవై ఇరవై పెంచుకుంటూ వస్తాము. వారానికి ఐదు వందల అరవై రూపాయలు అవుతుందండి. అదే నెల నెల సేవ్ చేసే వాళ్ళైతే నెలకు వచ్చేసి రెండు వేల రెండు వందల నలభై రూపాయలు కనుక డబ్బుల్ని దాచుకోగలిగితే సంవత్సరానికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అవుతుందండి. రెండు సంవత్సరాలు కనుక ఇదే ఐడియా కంటిన్యూ అయితే కనుక యాభై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు అవుతుంది. నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి మీరు ఈ ఐడియాతో లక్ష రూపాయలు అయితే సేవ్ చేసుకోగలుగుతారు. అంటే వీటిని ఇంట్లో పెట్టుకుంటే ఏదో ఖర్చు వచ్చి ఖర్చు పెట్టేస్తారు కాబట్టి బ్యాంకులో అకౌంట్ తీసుకుని ఆర్డీ కింద ప్రతి నెల పే చేసుకుంటూ వస్తే కనుక మీకు మనీ అనేది మీరు అనుకున్న టార్గెట్ అంటే లక్ష రూపాయలని పోగు చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలతో చేసేటటువంటి చిన్న చిన్న మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్. ఇక ఐదవది వచ్చేసి ten rupees money saving idea అండి. పన్నెండు నెలలు money saving ఐడియా. అంటే ఇది ఎలా అంటే జనవరి నెల అండి ఉదాహరణకి ప్రతిరోజు పదిహేను రూపాయలు వేసుకుంటూ రావాలి, నెలకి మూడు వందల పది రూపాయలు అవుతుందన్నమాట. ఫిబ్రవరి నెలలో ప్రతిరోజు ఇంకొక పది పెంచి ఇరవై రూపాయలు వేసుకుంటూ రావాలి, ఐదు వందల అరవై అవుతుంది. మార్చి ముప్పై, ఏప్రిల్ నలభై, ఇలా పది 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 పెంచుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ ప్రతిరోజు పెంచట్లేదు, నెలకు ఒకసారి పెంచుతున్నాం పది రూపాయలు చొప్పున. ఇలా కనుక ప్రతి నెల పదిహేను రూపాయలు అంటే పన్నెండవ నెలలో కనుక నూట ఇరవై రూపాయలు, పన్నెండవ నెల వచ్చేసరికి నూట ఇరవై రూపాయలు కనుక ప్రతిరోజు కూడా హుండీలో మనీని వేసుకుంటూ వచ్చినట్లయితే మీకు సంవత్సరానికి ఇరవై మూడు వేల ఏడు వందల ముప్పై రూపాయలు అవుతుందండి. ఈ ఐడియా ప్రకారం మీరు చూసుకుంటే కనీసం ఐదు సంవత్సరాలలో మీరు లక్ష రూపాయల మనీని అయితే సేవ్ చేయొచ్చు. ఈ ఐడియాలో ఏంటంటే పది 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 ప్రతిరోజు పెంచుకుంటూ వెళ్ళట్లేదండి, నెలకు ఒకసారి పది రూపాయలు పెంచుతున్నాం. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో లక్ష రూపాయలనైతే పోగు చేయొచ్చండి. కాకపోతే కొంచెం కష్టపడాలి. ఐడియాస్ చూడడానికి చిన్నవిగానే ఉన్నా సమయానికి మనకి ఏదో ఒక ఖర్చు వస్తూ ఉంటుంది, లేదా మనకి విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఇంత చిన్న చిన్న అమౌంట్తో లక్ష రూపాయలు ఇన్ని రోజులకి పోగేయాలి అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం సహనంతో ఓర్పుతో ఉండి డబ్బులనైతే సేవ్ చేసుకోవచ్చండి.
ఇక ఆరవ ఐడియా ఏంటంటే ఇది కూడా యాభై రూపాయలు money saving ఐడియా అండి. ఐదేసి రోజులు అనమాట. ఫస్ట్ ఐదు రోజులు యాభై, రెండవ ఐదు రోజులు ఇంకొక యాభై రూపాయలు పెంచుకుంటూ వంద, మూడవ ఐదు రోజులు నూట యాభై, నాలుగవ ఐదు రోజులు రెండు వందలు అంటూ నెల వచ్చేసరికి మీకు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు కనుక డబ్బుల్ని సేవ్ చేసుకున్నట్లయితే మీకు ఆరు నెలలకి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే అవుతుంది. సంవత్సరానికి అరవై మూడు వేలు అవుతుందండి. అప్పుడు మీరు రెండు సంవత్సరాలకి లక్ష ఇరవై వేల రూపాయల పైనే అవుతుంది. మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాసేనండి. రెండు వందల యాభై, ఐదు వందలు, ఏడు వందల యాభై, వెయ్యి రూపాయలు ఇవన్నీ చూడడానికి చిన్న చిన్న అమౌంట్ల కిందే కనిపించవచ్చు. కానీ వాటిని దాచే వెనక కష్టం చాలా ఉంటుందండి. సరే, ఇక ఏడవ ఐడియా ఏంటంటే, అంటే లక్ష రూపాయలు కనుక మీరు వన్ ఇయర్లో సేవ్ చేయాలి అనుకుంటే, అంటే లక్ష రూపాయలు డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు రోజులండి. అప్పుడు రోజుకి రెండు వందల డెబ్బై మూడున్నర రూపాయలని అయితే మీరు సేవ్ చేయాలి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలని ప్రతిరోజు సేవ్ చేసినట్లయితే ఒక లక్ష రూపాయలని మీరు సంవత్సరంలో మీరు డబ్బులను అయితే పోగు చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలని హుండీలో వేసుకోగలగాలి. లేదా వారానికి ఒకసారి కనుక డబ్బుల్ని సేవ్ చేద్దాము అనుకుంటే వెయ్యి తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు, అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలని ప్రతి వారము తీసి పెట్టినట్లయితే మీకు సంవత్సరంలో లక్ష రూపాయలు పోగవుతాయి. లేదా నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయల్ని పోగు చేసినట్లయితే ప్రతి నెల మీకు వన్ ఇయర్లో లక్ష రూపాయలు అవుతాయండి. ఇవేమీ కాదంటారా? శుభ్రంగా పది నెలల చీటీ వేసుకుంటే పదివేలు నెలకి ఇంచుమించు, అంటే పదివేలు కట్టనవసరం లేదు, ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా ఏడు వేల నుంచి స్టార్ట్ అవుతుందో పది నెలల్లో లక్ష రూపాయలు అయితే పోగు చేసుకోవచ్చు. ఇది కూడా కష్టము అనుకుంటే ఇరవై నెలల చీటీ వేసుకోవచ్చండి. నెలకి ఐదు వేలు రూపాయల్ని కట్టాలన్నమాట. అంటే ఐదు వేలు ఉండదు, ఇంకా తక్కువ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇలా చీటీ కట్టుకున్నా సరే ఇరవై నెలల్లో మీకు లక్ష రూపాయలు అనేది డబ్బుల్ని పోగు చేసుకోవచ్చు. లేదా రెండు సంవత్సరాలలో లక్ష రూపాయల్ని పోగు చేయాలి అనుకుంటే కనుక లక్ష రూపాయలు డివైడెడ్ బై ఇరవై నాలుగు అండి. అంటే ప్రతి నెల కూడా మీరు నాలుగు వేల నూట అరవై ఏడు రూపాయలు కానీ నూట అరవై ఆరు రూపాయలు కానీ ప్రతి నెల సేవ్ చేసినట్లయితే మీరు రెండు సంవత్సరాలలో లక్ష రూపాయలని అయితే పోగు చేయొచ్చు. అదే వారానికి ఒకసారి తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు సేవ్ చేసినా సరే మీరు లక్ష రూపాయల్ని రెండు సంవత్సరాలలో పోగు చేయొచ్చు. లేదు అంటే డైలీ ప్రతిరోజు నూట ముప్పై ఏడు రూపాయలు సేవ్ చేసినట్లయితే మీరు రెండు సంవత్సరాలలో లక్ష రూపాయలని అయితే పోగు చేయొచ్చు. మీరు ఖచ్చితంగా ప్రతిరోజు నూట ముప్పై ఏడు రూపాయలు పోగేశారనుకోండి, వాటిని రెండు సంవత్సరాల తర్వాత కదండి లక్ష రూపాయలను పోగు చేయాలి అనుకోవటం.
వాటిని అలా ఇంట్లోనే ఉంచేస్తే ఏదో ఒక ఖర్చు వచ్చేస్తుంది. ఒకవేళ ఖర్చు రాకపోయినా ఆ డబ్బులు మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి, మన దగ్గర ఆ డబ్బులు ఉన్నాయి కాబట్టి వాటిని ఖర్చు పెట్టేద్దాము అన్న ఆలోచన మనకు వస్తుందండి. అది అనవసరమైన వస్తువుల మీద కూడా దారి తీస్తుంది డబ్బులు పక్కన ఉంటే. కాబట్టి ఏం చేస్తారంటే ఆ డబ్బుల్ని ఒక అకౌంట్ తీసుకుని చక్కగా ఆర్డీ రూపంలో కట్టుకుంటూ వస్తే మీరు టూ ఇయర్స్ తర్వాత అంటే మీకు లక్ష రూపాయల మనీ అనేది పోగవుతుంది. లేదా ఆర్డీ కాదండి, మీరే ఒక అకౌంట్ పర్సనల్ అకౌంట్ ఒకటి తీసుకుని ఆ అకౌంట్లో వేసుకుంటూ రండి. ఒకవేళ నిజంగా మీకు అత్యవసరం వచ్చిందనుకోండి, ఆర్డీ అయితే మీకు అప్పటికప్పుడు డబ్బులు తీసుకోవడానికి ఉండదు కాబట్టి మామూలు జనరల్ అకౌంట్లో వేసుకున్నట్లయితే అత్యవసరానికి వాడుకోవడానికి ఉంటుంది. అలానే ఇలా లక్ష రూపాయల కోసం దాచుకున్నట్టు ఉంటుంది. మీ ఇష్టం, మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎలా అయినా ట్రై చేయొచ్చు. ఇక తొమ్మిదవ ఐడియా ఏంటి అంటే పన్నెండు నెలల ఐడియా అండి. అంటే సంవత్సరం అంటే కొంచెం ఇది స్టార్టింగ్ ఎక్కువ ఉంటుందని, అంటే పన్నెండవ నెల పన్నెండు వేలు, పదకొండవ నెల పదకొండు వేలు, పదవ నెల పదివేలు, తొమ్మిదో నెల తొమ్మిది వేలు అంటూ నెలకి వెయ్యి రూపాయలు చొప్పున తగ్గించుకుంటూ మనం వచ్చి డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. లేదా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. అంటే ఫస్ట్ నెల వెయ్యి, రెండో నెల రెండు వేలు, మూడో నెల మూడు వేలు, ఇట్లా పన్నెండో నెల వచ్చేసరికి పన్నెండు వేలు వేయాలన్నమాట. ఇది కొంచెం కష్టమే, పన్నెండు వేలు వేయాలంటే కష్టమే కదా. అలా కాకుండా మనకి పండగ సీజన్లోనూ అలాంటప్పుడు కొంచెం మనీ కనిపిస్తాయి కాబట్టి అలాంటప్పుడు పన్నెండు వేలు ఉన్నాయి అనుకోండి, ముందు పన్నెండు వేలు హుండీలో వేసేసేయండి. అలా తగ్గించుకుంటూ ఒక్కొక్క నెలలో పదివేలు ఉంటే పదివేలు, తొమ్మిది వేలు ఉంటే తొమ్మిది వేలు, వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఇట్లా వేసుకుంటూ కనుక వచ్చినట్లయితే మనకి సంవత్సరానికి డెబ్బై ఎనిమిది వేలు అయితే అవుతుందండి. ఇది కష్టము ఇలాగా పన్నెండు వేలు వేయడము అని చెప్పేసి అనుకుంటే కనుక ఇంకొకటి ఏంటంటే ఇందులో సగం వేయండి. అంటే పన్నెండు వేలు వేసినప్పుడు పన్నెండు వేల సగం ఆరు వేల రూపాయలు హుండీలో వేసుకోండి. పదకొండు వేలు వేసినప్పుడు పదకొండు వేలలో సగం ఐదు వేల ఐదు వందల రూపాయలని హుండీలో వేసుకోండి. ఇలాగా తగ్గించుకుంటూ వచ్చినట్లయితే మీకు ఈ ఐడియా ప్రకారం ముప్పై తొమ్మిది వేల రూపాయలని అయితే వన్ ఇయర్లో సేవ్ చేసుకోవచ్చండి. అంటే మీకు త్రీ ఇయర్స్ పడుతుందన్నమాట. ఈ ఐడియా ద్వారా కనుక మీరు సేవ్ చేసుకున్నట్లయితే త్రీ ఇయర్స్కి మీకు వన్ ల్యాక్ రూపీస్ అనేవి సేవ్ చేస్తారు. అంటే నెలకి చెప్తున్నానండి, నెలకి ఆరు వేలు, నెలకి ఐదు వేల ఐదు వందలు, నెలకి ఐదు వేలు, నెలకి నాలుగు వేల ఐదు వందలు ఇట్లా అనమాట. ఇలా ఈ విధంగా ఈ పది ఐడియాస్లో మీకు ఏదైనా నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇవి కాకుండా మీకు ఏమైనా కొత్త ఐడియాస్ కనుక తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను మన వాళ్ళందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఒక ఐడియా నుంచి వంద ఐడియాస్ పుడతాయి అని చెప్పేసి నేనైతే గట్టిగా నమ్ముతానండి. కాబట్టి సరదాగా మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను మన వాళ్ళందరికీ కూడా తెలియజేస్తాను. ఈ పది ఐడియాస్లో మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎంత మనీని దాచుకోగలిగితే అంత మనీని అయితే చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కొంచెం కష్టతరంగానే ఉంటాయండి. ఎందుకంటే ప్రతి ఖర్చుని కూడా మనం అధిగమిస్తూ రావాలి. ప్రతి అవసరాన్ని తీర్చుకుంటూ డబ్బుల్ని పొదుపు చేయాలి అంటే చాలా కష్టము. కానీ ఉన్న దాంట్లో ఎంతో కొంత సేవ్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా సేవ్ చేయగలమండి. కాకపోతే ఇప్పుడు పదివేలు సేవ్ చేయగలము అనుకుంటే కనుక ఐదు వేలే సేవ్ చేయగలము. అదే ఐదు వేలు సేవ్ చేయాలి అనుకుంటే రెండు వేల ఐదు వందలే సేవ్ చేయగలము. ఇలా మన అవైలబిలిటీని బట్టి మనం ఎంతవరకు డబ్బులు సేవ్ చేసుకోగలిగితే అంతవరకు చక్కగా డబ్బులను అయితే సేవ్ చేసుకోవాలి. మన సంపాదనని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే సంపాదించేటప్పుడు ఉన్నటువంటి ధీమా ఒక్కసారి సంపాదన పోయింది అంటే ఇక నేను చెప్పాల్సిన అవసరమే లేదండి. ఇంటద్దులని, కరెంటు బిల్లులని, ఈఎంఐలని ఇలా రకరకాల తలనొప్పులన్నీ వస్తాయి. సంపాదన ఉన్నంత వరకు కూడా మనం చక్కగా లీడ్ చేసేస్తాం, అవి మనకి గుర్తే ఉండవు. ఎందుకంటే సంపాదన ఉంటుంది, అంటే ఆదాయం ఉంటుంది కాబట్టి మన అవసరాలన్నీ మనకి తీరతాయి. ఇంకా చెప్పాలంటే అనవసరాలను కూడా కొనుక్కుంటూ ఉంటాం. అదే ఒక్కసారి ఆర్థికంగా నష్టపోయాము అని చెప్పేసి అనుకుంటే కనుక ఆ కష్టాన్ని మరెవ్వరూ తీర్చలేరండి. అదే మనం డబ్బులు దాచుకుని ఒక రూపాయి నెలలో ఉన్నామనుకోండి, మనకి ఒక ధీమా ఉంటుంది. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.